అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా మహాసభలు జూలై నాలుగో తారీఖు నాడు మోర్తాడ్ మండల కేంద్రంలో జరుపుకోబోతున్నాం. ప్రధానంగా దొడ్డి కొమరయ్య ఆనాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మొదటి అమరవీరుడు. ఆయన స్మారకార్థం నాలుగు తారీఖు నాడే ఐక్య రైతు సంఘం జిల్లా మహాసభలను జరుపుకుంటున్నాం. ప్రధానంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పాలకులు రైతాంగ వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేసే విధంగా చట్టాలలో మార్పులు తీసుకొస్తూ రైతాంగం ఒక దిక్కు ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకునే విధంగా వాళ్ళ విధానాలు అమలు చేస్తూ రైతుల్ని రెండు రకాలుగా అభివృద్ధి చేస్తా, లేదు వాళ్ళకు రెండు రకాల లాభాలు వచ్చే విధంగా చేస్తా అని చెప్పినటువంటి మోడీ గారు లాభాలు కాదు కదా, అసలు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు కూడా లేకుండా చేస్తున్నాడు. ప్రధానంగా ఢిల్లీ సరిహద్దు ప్రాంతాల్లో పదమూడు నెలలు సాగించినటువంటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఉద్యమానికి తల వంచి మూడు చట్టాలను రద్దు చేస్తున్నట్లు, అదేవిధంగా చనిపోయిన రైతు కుటుంబాలను ఆదుకుంటానని, రైతుల మీద పెట్టినటువంటి కేసులన్నీ రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఆ మూడు చట్టాలను ఇప్పుడు జాతీయ మార్కెట్ విధానం పేరుతోని కొత్త సీసాలో పాత సారా అనే విధంగా మళ్ళీ వాటినే తీసుకొచ్చి వాటిని అమలు చేయడానికి పూనుకుంటున్నాడు. వీటన్నిటికీ వ్యతిరేకంగా రైతాంగాన్ని సంఘటితపరిచి ప్రభుత్వ విధానాల మీద ఉద్యమించడానికి మా అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS పనిచేస్తుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలను సమీక్షించుకొని భవిష్యత్ కార్యక్రమాలను కూడా మేము రూపొందించుకుంటామని ఈ మహాసభల్ని విజయవంతం చేయటానికి రైతులు, అదేవిధంగా మా రైతు సంఘానికి సానుభూతి పరులు కానీ లేదు ప్రజలు కానీ సహకరించాలని చెప్పి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.